నిన్న మనం ఒక వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన దగ్గర నుంచి కూడా 5 సంవత్సరాలు తనను సీఎంగా కూడా గుర్తించడానికి ఇష్టపడని విపరీతమైనటువంటి కులపిచ్చి, మనం అందరినీ అనంగా కులపిచ్చి అనే ట్యాగ్ ఉన్నోళ్ళు, ఆ కులపిచ్చి అనే ట్యాగ్ ఉన్నోళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత నిధులు ఖర్చు పెట్టి మరి జగన్ గారి మీద ఒక కంప్లీట్గా నెగటివ్ ప్రచారాన్ని జనాల్లో ఇంజెక్ట్ చేయడంలో వాళ్ళు బాగా పనిచేశారు. అండ్ పవన్ కళ్యాణ్ గారిని సంబంధించి వాళ్ళ కులపిచ్చి ఉన్న ఆ ట్యాగ్ బలంగా ఉన్న వాళ్ళు కూడా అదే పని చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు బాగా నెగటివ్ని ఇంజెక్ట్ చేశారు అనే కాంటెక్స్ట్ మీద నిన్న మనం ఒక వీడియో మాట్లాడుకుంటే ఆ వీడియో మీద అంటూ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఆస్థాన జర్నలిస్టు 7 గంటలకు మంచిగా ఈ మధ్య మంచి ఇంకా బాగా ఖుషి ఖుషిగా ఉన్నట్టున్నారు ఆయన. అఫ్కోర్స్ లేండి, అధికారం వచ్చింది కదా. ఆ పెద్ద మనిషి అంటూ ఉన్నారు, ఇప్పటికీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అంటూ ఉన్నాయి, ఇప్పటికీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అట హిందూ దేశాన్ని ఏ విధంగా విడదీయాలి, హిందూ దేశాన్ని ఏ విధంగా విడదీయాలి, హిందువులను కులాల ప్రాతిపదికన ఏ విధంగా విడదీయాలి అని చెప్పి కుట్రలు పన్నుతున్నారట. ఏంది నేను అంత పెద్ద కుట్ర చేస్తున్నా? నేనేనా ఇప్పుడు కులాల ప్రాతిపదికన విడదీస్తున్నది మాస్టరు? నేనేనా విడదీస్తున్నది? అసలు ఇంతకుముందు పాపం కులాలు కులాల పిచ్చి లేనే లేదు అసలు, మీకైతే అసలు లేదు, మీ ఛానల్స్కి లేదు, అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి దేశ విదేశాల వాళ్ళకి ఎవరికీ లేదు. ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రమే హిందువులను కులాల ప్రాతిపదికన విడగొడుతుంది. ఇంతకుముందు అబ్బే కులం అనే పదం క్రియేట్ చేసిందే నేను కదా, నేనేనా హిందూ దేశాన్ని విడదీసే కుట్ర? అమ్మో, ఇంత పెద్ద పెద్ద పదాలా, ఇంత పెద్ద పెద్ద పదాలు. సరే, అధికారం వచ్చింది, మంచిగా ఆనందంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. అటువంటిప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఆయన? నేను అన్నది ఏంటి, నేను ఒక చంద్రబాబు సార్ కులం వాళ్ళే, పవన్ కళ్యాణ్ గారి కులం వాళ్ళే ఓట్లు వేశారు అన్నది కాదు మాస్టరు నా కాంటెక్స్టు. ఆ కుల పిచ్చి ఉన్న వాళ్ళు జనాలను ఇంజెక్ట్ చేయడంలో చాలా ఎక్కువ పని చేశారు అన్నది నా పాయింట్ మాస్టరు. నేను అన్నది ఒకటి, వాళ్ళు మాత్రమే ఓట్లు వేస్తే చంద్రబాబు సార్ కాదు కదా, ఒక ఎమ్మెల్యే కూడా గెలవారు. అట్లా ఇంజెక్ట్ చేశారు అన్న మీరేమో ఆ కులం వాళ్ళు మాత్రమే ఓట్లు వేశారు అంటున్నారు, బీసీలు వేశారు, ఎస్సీలు వేశారు, అందరు వేశారని అంటూ ఉన్నది. ఒకవేళ ఇప్పుడు ఇంత గెలుపు రావాలి అంటే అదే చుట్టూ ఉన్నటువంటి రకరకాల అనుమానాలు, సరే ఈ అనుమానాలను టెక్నికల్ పక్కన పెట్టిన అంత గెలుపు రావాలంటే అందరు వేస్తేనే వస్తుంది.
మరి నేను అన్నది ఏంటి? హిందూ దేశాన్ని విడగొడుతున్నా, హిందువును కులాల పేరుని విడగొడుతున్నా, అన్ని నేనే చేస్తున్నానా? అసలు అంటే ఆనందంలో ఏం మాట్లాడుతున్నారో పాపం ఆ పెద్ద మనిషికి అంటే ఆ కంట్రోల్, అంటే ఆనందం పొంగి పొర్లుతుంది కదా. ఆనందంలో నుంచి అధికారం వచ్చింది, సంతోషం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేయండి, సంతోషం, చాలా సంతోషం మాస్టరు. మీరు చేయించండి మీ ఆస్థాన టీవీ ఛానల్లో యాంకర్లు. అఫ్ కోర్స్ మీరు అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాలు లాంటివి అవి కూడా అని చెప్పి మీకు తెలుసు, మాకు తెలుసు, జనం అందరికీ తెలుసు. సరే, ఎవరి ఆలోచనలు ఎవరి అవసరాలు వాళ్ళవి అనుకోండి, కానీ అందులో ఏం అబ్జెక్ట్ చేయడానికి ఏం లేదు. అధికారం వచ్చింది మంచిగా. ఎటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెలుగుదేశం పార్టీ రామ్మోహన్ నాయుడు గారికి పౌర విమానయాన శాఖ వచ్చింది, మంచిగా ఇంప్రూవ్ చేయండి. కుప్పం నుంచి అవసరమైతే కూరగాయలను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేంత స్థాయికి ఎదిగేయండి. ఎవరు వద్దంటున్నారు? ఇప్పుడు నెల్లూరును, తిరుపతిని, చెన్నైని కలిపి మంచిగా ట్రై సిటీస్గా డెవలప్ చేయండి. కాదని ఎవరైనా అంటున్నారా? డెవలప్మెంట్ చేస్తే సంతోషమే కదా, సంతోషమే కదా. పల్లెల వరకు కూడా అవసరమైతే వైన్ షాపులు పెట్టి బ్రహ్మాండంగా తాగించి ఆంధ్రప్రదేశ్ ఆదాయాన్ని పెంచి సంపద సృష్టించండి. వద్దనేది ఎవరు? వద్దనేది ఎవరు? మరి మీరు డెవలప్మెంట్ చేస్తామంటే ఎవరు వద్దంటారు? అలా కాకుండా ఏమేమో ఆ రెండు కులాలే ఓట్లు వేస్తే ఎవరైనా అసలు రాజకీయ నాయకులు గెలుస్తారా? ఆ రెండు కులాల్లో ఉన్న కులపిచ్చి వాళ్ళు అంటే చాలా అసలు ఇంజెక్ట్ చేయడంలో జనాల్లో కీలక పాత్ర పోషించారు అన్నది నా పాయింట్. రాష్ట్రంలో, దేశంలో, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా సొంత నిధులు ఖర్చు పెట్టి, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఇంజెక్ట్ చేశారు. ఇది నిజమని మీకు తెలుసు, నాకు తెలుసు, చేసిన వాళ్ళకు తెలుసు, చూసిన వాళ్ళకు తెలుసు. అదంతా పక్కన పెట్టి మీరు హిందూ దేశాన్ని విడదీసే కుట్ర, అమ్మో హిందువులను కులాల పేరున విడదీసే కుట్ర, ఆహా నాకు తెలియదు ఇంత పెద్ద పెద్ద కుట్రలు ఉంటాయని. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కులాల పేరిట జనాన్ని విడదీయాలని చెప్పి ఐడియా కూడా నాకు రాలేదే. ఎవరికో తెలియండి. ఎందుకంటే ఇది ఈ మాస్టర్ లాంటి పెద్ద పెద్ద ఇంటలెక్చువల్స్కు మాత్రమే అంత గొప్ప గొప్ప థాట్స్ వస్తాయి. ఏం చేద్దాం?